హాయ్ అండి, ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. కోసల దేశపు యువరాణి మయూరిదేవికి యుక్త వయస్సు వచ్చింది. కుమార్తెకు వివాహం చేయాలని సంకల్పించారు మహారాజు. కానీ మయూరిదేవి తన తండ్రిని విచిత్రమైన కోరిక కోరింది. ఆ రోజు నుండి తాను మౌనవ్రతం చేపడుతున్నానని, తన వ్రతాన్ని భంగం చేసిన వ్యక్తినే తాను వివాహం చేసుకోవాలనుకుంటున్నానని చెప్పింది. ఎందరో యువకులు వచ్చి యువరాణి మౌనవ్రతాన్ని భంగపరచాలని ప్రయత్నించారు. వారిలో ఎందరో అందగాళ్ళు, వీరులు, శూరులు ఉన్నారు. అయినా ఎవ్వరూ ఆమె మౌనవ్రతాన్ని ఛేదించలేకపోయారు. రోజులు గడిచిపోతున్నాయి. ఇక తాను తన కుమార్తెకు వివాహం చేయలేమోనని దిగులు పట్టుకుంది మహారాజుకు. ఒకరోజు సభ జరుగుతుండగా ఒక యువకుడు వచ్చాడు. అతని ముఖం తేజోమయంగా ఉన్న ధరించిన వస్త్రాలు మాత్రం బీదవాడని తెలుపుతున్నాయి. అతడు మహారాజు దగ్గరకు వచ్చి నమస్కరించి, మహారాజా, యువరాణి గారు కొంతకాలం కిందట నన్ను వివాహం చేసుకున్నారు. కానీ నేను నిరుపేదను కావడంతో ఆ విషయం మీకు చెప్పలేక ఇలా మౌనవ్రతంతో కాలం గడుపుతున్నారని అన్నాడు. వెంటనే మయూరిదేవి లేచి, అంతా అబద్ధం, ఇతను ఎవరో నాకు తెలియదు అంటూ గట్టిగా అరిచింది. అతను చిరునవ్వు నవ్వి, అవును, నేనెవరో మీకు తెలియదు. నేను అవంతి దేశపు యువరాజు వివేకవర్ధనుడిని. మీ మౌనవ్రతాన్ని భంగం చేయడానికి అబద్ధం చెప్పానంటూ మారువేషాన్ని తొలగించాడు. వివేకవర్ధనుడి చతురత మెచ్చిన మహారాజు తన కుమార్తెను ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాడు. మౌనం కూడా ఒక్కొక్కసారి మంచే చేస్తుంది.